ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక దుగ్గిరాల వారి ఇంట్లో బ్యాంకు వాళ్ళు వచ్చి ఇక మొత్తం పత్రాలన్నీ చూసి ఈ పత్రాలన్నీ కూడా ఇక వంద కోట్లకి సమానంగా లేవు, కాబట్టి బంగారం కూడా మీ ఇంటి ఆడవాళ్ళ బంగారం కూడా జప్తు చేయాలి అని చెప్పి చెప్పడంతో ఒక్కసారిగా ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా బాధలో మునిగిపోతారు. ఇక ముఖ్యంగా ధాన్యలక్ష్మి అయితే బంగారం అంటే చాలా ఇష్టం కాబట్టి మొహం అంతా మార్చుకొని నగలన్నీ తీసుకుని ఇక బ్యాంక్ మేనేజర్ల దగ్గర చేతిలో పెడుతూ ఉంటుంది. మరొక వైపు ఇక రుద్రాణి అయితే అలానే చూస్తూ బాధపడుతూ, ఇదేంటిది, ఈ ఆస్తి కోసమే కదా ఎప్పటి నుంచో ఇక్కడ ఇక నేను పాతుకుపోతే చివరాఖరికి ఆస్తి మొత్తం కూడా బ్యాంకు వాళ్ళు తీసుకుపోతున్నారు అని చెప్పి ఇక చూస్తూ ఉంటుంది. చివరాఖరికి ఇక మొత్తం నగలన్నీ కూడా లోపల నుంచి అందరూ తీసుకొచ్చి అక్కడ పెడుతూ ఉంటారు. ధాన్యలక్ష్మి ఇక ఏంటిది, ఈ నగలు కూడా మా దగ్గర ఒల్చుకొని తీసుకొని వెళ్ళిపోతారా, ఇదెక్కడ న్యాయం, వాడేమో బోర్డు తిప్పేయడం ఏంటి, ఆస్తికి సంబంధించిన ఆస్తులన్నీ మీరు జప్తు చేసుకొని చివరాఖరికి మా బంగారు నగలు కూడా తీసుకోవడం ఏంటి అని చెప్పి బాధపడుతూ ఉంటే, అదేంటి ధాన్యలక్ష్మి సగం నగలే ఇచ్చావు, ఇంకా సగం నగలు ఉన్నాయి కదా నీ దగ్గర అని చెప్పి రుద్రాణి కావాలని ధాన్యలక్ష్మిని ఇరికిస్తుంది. ఇక మొత్తానికైతే వెళ్ళి తీసుకురండి మేడం, ఇంకా మీరు తీసుకురావాలి, వంద కోట్లకి ఇంకా సమానం అవ్వలేదు మేడం అని చెప్పి అనగానే ఇక అపర్ణ, కావ్య మొత్తం అందరూ కూడా వెళ్ళి ఇక నగలన్నీ తీసుకొచ్చి ఇచ్చేస్తారు. ఇక స్వప్న అయితే చాలా బాధపడుకుంటూ తన దగ్గర ఉన్న తాతయ్య గారు ఇచ్చిన ఆస్తి పత్రాలు అలాగే నగలు కూడా తీసుకొచ్చి చేతిలో పెట్టి, తాతయ్య గారు నా గురించి ఆలోచించి, నా కడుపులో ఉన్న బిడ్డని గురించి ఆలోచించి ఆస్తి రాసిచ్చారు. అదే ఈరోజు తాతయ్య ఇంతమంది ముందు తల ఎత్తుకునే గర్వంగా అందరి నగలు కూడా ఇచ్చేస్తున్నప్పుడు నా నగలు నేను ఏం చేసుకుంటాను, నా ఆస్తిని నేనేం చేసుకుంటాను, అందరితోనే నేను ఒకప్పుడు ఈ ఈ డబ్బు హోదా ఇవన్నీ కూడా గొప్పతనం అనుకున్నాను, కానీ ఇప్పుడు తెలిసింది మనుషులకి మనుషులకి బంధమే ముఖ్యమని అని చెప్పి స్వప్న పూర్తిగా మారిపోయి ఇక నగలన్నీ కూడా ఇచ్చేస్తుంది. ఇక మరొక పక్క ఇక కావ్య టెన్షన్ పడుతూ ఉంటుంది, ఇదేంటిది ఇంకా అప్పు ఫోన్ చేయలేదు, అప్పు ఎప్పుడు ఫోన్ చేస్తుందో ఏంటో అని చెప్పి ఇక తిరుగుతూ ఉంటుంది అటు ఇటు. ఒకవైపు రాజ్ ఇక బ్యాంకు వాళ్ళకి అన్నీ కూడా ఇక చెప్తూ ఉంటే చివరాఖరికి సుభాష్ చేతిలో ఉన్న ఇక ఇంపార్టెంట్ వాచ్ కూడా తీసుకుని ఇక పెట్టుకుంటారు. ఇక ఇక్కడ ఇలా ఉంటే అక్కడ పరిస్థితి అప్పు ఇక పోలీస్ అయింది ఎస్ఐ గారిది ఇక కాల్ ట్రాపింగ్ పెట్టించి మరి ఇక ఎస్ఐ కావాలని భావని అక్కని మోసం చేశాడు, వీడి సంగతి తేలుస్తాను అని చెప్పి ఇక వాడి వెనకాలే ఫాలో అయ్యి వెళ్తుంది. ఒక్కసారిగా ఇక వెళ్తూ వెళ్తూ ఉండగా ఆ ఎస్ఐ అయితే అటు ఇటు చూసి ఎవరు లేరు అనుకుని ఇక లోపలికి వెళ్తాడు. అదంతా అడవి లాంటి ప్లేసు, అందులో ఒక ఫామ్ హౌస్ ఉంటుంది. అందులోకి ఇక కబాల్న లోపలికి వెళ్ళిపోయి ఒక్కసారిగా డోర్లు వేసేస్తాడు. ఇక అప్పు లోపలికి ఇదేంటి ఇందులోకి వెళ్ళాడంటే ఖచ్చితంగా ఇక్కడే నందగోపాల్ ఉండుంటాడు అని చెప్పి ఇక వెనక ద్వారం నుంచి వెళ్తుంది అప్పు. అప్పుడే అక్కడ గుండె పగిలే విషయాన్ని తెలుసుకుంటుంది. ఇక నందగోపాల్ రింగ్ చేస్తూ హ్యాపీగా ఇక కాలు మీద కాలేసుకొని, ఏంటి ఏంటి ఇక్కడికి వచ్చావు నువ్వు, సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ లాగా పోలీస్ స్టేషన్లో ఉండాలి కదా అని చెప్పి అంటూ ఉంటే, షడప్, అసలు నువ్వు నువ్వు ఏంటి, నీకు ఎన్నిసార్లు చెప్పాను, నువ్వు ఈరోజు ఇక్కడ ఉన్నావు అంటే దానికి కారణం నేను, అలాంటిది నాకు డబ్బు ఇవ్వకుండా నువ్వు హ్యాపీగా కాలు మీద కాలేసుకొని ఇక డ్రింక్ చేస్తూ ఎంజాయ్ చేస్తున్నావా లైఫ్. ఈరోజు నాకు లైఫ్లో ఎంత చిక్కొచ్చేది తెలుసా, ఎందుకంటే ఇప్పుడు ఆ రాజుగాడి మరదలే ఇక మా మా పోలీస్ స్టేషన్లో డ్యూటీ తీసుకుంది. తను ప్రతి విషయంలోనూ అందరి దగ్గర చాలా సిన్సియర్గా ఉంటుంది. అలాంటి మేడ అలాంటి వాళ్ళ దగ్గర నేను చేసిన విషయాలు ఏమన్నా తెలిస్తే మొత్తం విషయం బయటపడుతుంది. అయినా నేను అడిగిన డబ్బు నాకు పంపించమంటే ఎందుకు ఎందుకు ఇన్ని డ్రామాలు పోతున్నావు, నువ్వు గనక బ్రతుకున్నావు అన్న సంగతి నేను గనక బయట పెట్టానంటే నీకు ఫ్యూచర్ ఉండదు అనగానే, ఏ ఏం మాట్లాడుతున్నావు, నీ డబ్బు నీకు వస్తుంది, నువ్వెందుకు అంతా హడిలిపోతున్నావు, చేయాల్సిందంతా చేసేసాం కదా, ఇప్పుడు ఇప్పుడు ఎందుకు అట్లా అరుస్తున్నావు, అయినా ఇక్కడికి ఎందుకు వచ్చావు నువ్వు అనగానే, నేనెందుకు వస్తాను, ఆవిడ గారు ఇక్కడికి రమ్మంది అనగానే ఒక్కసారిగా అప్పు విండోలోంచి చూస్తూ, ఆవిడ గారా, ఎవరు ఎవరబ్బా వీళ్ళ వెనకాల ఉండి నడిపించేది అని చెప్పి కుతూహలంగా చూస్తూ ఉంటే ఇక అప్పుడే ఇక సామంత్ అనామిక ఇద్దరు కూడా కారులో వచ్చి ఇక లోపలికి ఎంట్రీ ఇస్తారు. ఇక అనామికను చూసి అప్పు షాక్ అయిపోతుంది. ఏంటి అనామికనా ఇదంతా నడిపించేది, అసలు ఏం జరుగుతుంది అని చెప్పి వినగానే ఇక వెంటనే పోలీసుని చూసి, ఏంటి ఇక్కడున్నావు అనగానే, ఇక్కడికే కదా రమ్మన్నారు అనగానే, అవును ఇక్కడికే రమ్మన్నాను, కానీ నువ్వు చాలా ఫేవర్ చేసావు, నీకు డబ్బు ఇవ్వాల్సిందే, కానీ ఏదో ఒక రోజు ఈ నందగోపాల్ హత్య అయ్యాడని హత్య కాలేదని తెలిసిన రోజు ఖచ్చితంగా ఏదో రోజు నా పేరు బయటకు వస్తుంది. అందుకే నేను ఒక చిన్న విషయం నీకు ఫేవర్ చేద్దామని, నాకు ఫేవర్ చేయమని అడగాలని ఇక్కడికి వచ్చాను అంట అంటూ ఉంటుంది అనామిక. ఇక వెంటనే ఏం చేయాలి మేడం, ఇంకా నేను ఏం చేయమంటారు? ఆ రాజ్ కావ్య వాళ్ళు చాలా బాధపడుతున్నారు. వాళ్ళు ఎంత కోటీశ్వరులు, అలాంటిది చివరాఖరికి ఈరోజు ఆస్తులు జప్తు చేసే పరిస్థితి వచ్చింది. ఎంత ఎంత ఫేవర్ చేశాను కదా, ఇంకా ఏం చెయ్యాలి అనగానే, అక్క అయిపోయిందని నువ్వు ఎలా అనుకుంటావు? ఖచ్చితంగా ఆ కావ్య కిలాడిది. ఇక అప్పు పోలీస్ స్టేషన్లో ఇప్పుడే డ్యూటీ తీసుకుందని విన్నాను. దానికి గనక ఈ విషయం తెలిస్తే ఎక్కడ సప్త సముద్రాల వెనకాల ఉన్న ఈ నందగోపాల్ని పట్టుకోవడానికి అక్కా చెల్లెళ్ళు తయారైపోతారు. అప్పుడు అప్పుడేం చెయ్యాలి? అందుకే ఈ నందగోపాల్ గారిని చంపేస్తేనే మంచిదనిపిస్తుంది అని చెప్పి చాలా క్రూరంగా మాట్లాడుతుంది. ఒక్కసారిగా నందగోపాల్ ఆశ్చర్యపోతూ, ఏ ఏం మాట్లాడుతున్నారు మీరు? మీరు చేయమన్నట్టుగా చేస్తే చివరాఖరికి నా ప్రాణాలు తీద్దాం అనుకుంటున్నారా? ఎక్కడ న్యాయం ఇది? అయినా వంద కోట్ల రూపాయలు నీ దగ్గర పెట్టుకొని ఇప్పటి వరకు ఎవరికి లెక్కలు కూడా చూపించకుండా, ఎవరి వాటాలు వాళ్ళకి పంచకుండా చివరాఖరికి నేను లేపేస్తానంటావా అనగానే ఇక వెంటనే సామంత్ వచ్చి, రేయ్ ఎక్కువ మాట్లాడు మాకు, తగ్గు, నువ్వు ఇక్కడ ఉండి ఏం లాభం? నా మాట విని ఇక నా బేబీ చెప్పినట్టుగా హ్యాపీగా పైకి వెళ్ళిపో, అప్పుడు మా చిక్కులన్నీ కూడా వీడిపోతాయి. లేదంటే నువ్వు ఉన్నావని తెలిస్తే ఖచ్చితంగా ఏదో ఒక రోజు మాకు ప్రాబ్లం అవుతుంది అని చెప్పి సామంత్ అంటూ ఉంటాడు. ఇక అప్పు ఆశ్చర్యపోతుంది, ఏంటి అసలు ఇంత దుర్మార్గంగా ఎలా ఆలోచిస్తుంది అనామిక, అసలు ఎందుకు ఇంత ఘోరంగా మారిపోయింది, అసలు ఒకప్పుడు అనామిక అయినా ఈ అనామిక అని చెప్పి ఇక ఫస్ట్ ఫస్ట్ పరిచయం అయినప్పుడు అనామిక విషయాలన్నీ ఒక్కసారిగా గుర్తు తెచ్చుకుంటుంది. ఆ తర్వాత వెంటనే నందగోపాల్ అయితే, ఏంటి నన్ను చంపాలని చూస్తారా? మీరు చెప్పినట్టుగా ఆ రాజు వాళ్ళ ఫ్యామిలీని కింద పాతాళానికి రావాలని నా దగ్గర ప్రామిస్ చేయించుకున్నావు, డబ్బుని బోర్డు తిప్పేమని చెప్పావు, నువ్వు చెప్పిందల్లా చేశాను, చివరాఖరికి నన్ను చంపేయాలని మీ మనసుకి ఎలా వచ్చింది అనగానే, షడప్, సెంటిమెంట్ డైలాగులు నా దగ్గర కొట్టద్దు, నేను అసలు సెంటిమెంట్ ఫూల్ని అసలే కాదు, అయినా ఇప్పుడు నువ్వు బ్రతుకుండి ఏం లాభం, హ్యాపీగా చచ్చిపో అని చెప్పి రివాల్వర్తో తీసి ఇక నందగోపాల్కి ఇక భుజం దగ్గర షూట్ చేస్తుంది. ఒక్కసారిగా పారిపోయే ప్రయత్నంలో నందగోపాల్ తప్పించుకుంటాడు. ఇక ఇలా జరుగుతూ ఉంటే అప్పు వెంటనే కూడా ఇక అక్కడ జరిగిన విషయానికి ఎంటర్ అవుతుంది. ఏ అనామిక అని చెప్పి గొంతు వినపడుతుంది. ఒక్కసారిగా ఇక గొంతు వినగానే అనామిక వెనక్కి తిరిగి చూస్తుంది. ఇక అప్పు అప్పును చూసి షాక్ అయిపోతుంది. వెంటనే అక్కడే ఉన్న ఇక ఎస్ఐ అయితే చాలా సిగ్గుతో తలదించుకుంటూ సిగ్గుతో తలదించుకొని కిందకి ఉంటాడు. అప్పుడే ఇక అప్పు, చి అసలు నువ్వు పోలీసువేనా, ఇంత ఘోరంగా ఎలా తయారయ్యావు, అసలు నువ్వు ఇలాంటి వాడిని డిపార్ట్మెంట్లో ఎలా ఉంచుతాననుకున్నావురా, ఫస్ట్ అరెస్ట్ చేసేది నిన్నే అని చెప్పి అనగానే ఆ ఛాన్సు నీకు రాదులే, ఎందుకంటే నువ్వు ఎక్కడికి వచ్చావో నీ ప్రాణం మీదకి నీకే ముప్పు, నువ్వు తిరిగి ఇక్కడి నుంచి వెళ్ళగలుగుతావు అనుకుంటున్నావా అని చెప్పి అపా ఇక అనామిక అంటుంది. ఆ మాటలకి సామంత్ ఎక్కడి నుంచి తప్పించుకోవడం ఎవరు సాధ్యమో కాదు, ఇక్కడికి వచ్చారంటే స్ట్రైట్గా వాళ్ళు యమలోకానికి ఎంట్రీ పాస్ తీసుకున్నట్టే అని చెప్పి వెంటనే అక్కడ ఉన్న రౌడీలతో అప్పు చేతుల్ని ఇక బంధించేస్తుంది. ఇక అప్పుని ఇక అక్కడే కింద కట్టేసి ఇక పడేస్తారు. ఇక అప్పు అయితే ఒక్కసారిగా ఇక ఏం చేయాలో తెలియదు, అనవసరంగా ఒక్కదాన్ని వచ్చాను, ఇప్పుడు ఈ విషయం ఎలా తెలుస్తుంది అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటుంది. ఇదిగో అప్పు, నువ్వు పోలీసు అయ్యావని తెగరెచ్చిపోయి వీరనారిలాగా ఇక్కడ వరకు వచ్చావు, ఇప్పుడు నీ చావు నువ్వే కొని తెచ్చుకున్నావు. ఇప్పుడు చెప్తున్నాను, ఇదిగో ఎస్ఐ, నీకు చాలా వరకు నీకు డబ్బు కావాలని ఇక్కడ వరకు వచ్చావు, నేను కాస్త డబ్బు ఇస్తాను, దీన్ని వీడిని ఇద్దరిని లేపేసి హ్యాపీగా వంద కోట్లు నువ్వే తీసుకో అని చెప్పి అంటుంది అనామిక. ఇక వెంటనే అప్పు అయితే, ఏ అనామిక తప్పు చేస్తున్నావు, నా చేతికి చిక్కావంటే ఇక్కడికిక్కడే అనగానే, నువ్వు పగటి కలలు కంటున్నావా, నీ చేతికి చిక్కడం ఏంటి, నువ్వే మా చేతికి చిక్కావు, నువ్వు ఎంత పోలీసువైనా నువ్వు ఎక్కడి వరకు ఉండాలో అక్కడే ఉండాలి, కంట్రోల్ తప్పి ఇలా వెనకాల పడి వచ్చేస్తే ఇదిగో ఇలాంటి ట్రీట్మెంటే ఇవ్వాల్సి వస్తుంది అని చెప్పి ఇక అనామిక అయితే చాలా క్రూరంగా, సామంత్ అక్కడ పరిస్థితి ఏంటో ఒక్కసారి చెప్పు పాపం ఈ అప్పుకి అనగానే, ఇంకేముంది, అక్కడ ఆస్తులన్నీ కూడా ఇక మొత్తం కూడా జప్తు చేసుకుంటున్నారంట, ఇక ఆడవాళ్ళ నగలు కూడా వదలలేదంట పాపం. ఇక ఈరోజు ఇక మొత్తం ఆస్తి ఆ యావదాస్తి బ్యాంకు వాళ్ళకి జప్తు చేసేసి ఇక పాపం దుగ్గిరాల కుటుంబం పూరిపాకలో నివసించబోతుంది అని చెప్పి ఇక బాగా నవ్వుతాడు సామంత్. ఆ మాటలకి అనామిక అబ్బా ఎంత హ్యాపీగా ఉంది, ఈ న్యూస్ గురించే కదా ఎప్పటి నుంచో కావాలని వెన్నంటే ఉంటూ ఈ నందగోపాల్ని అడ్డం పెట్టుకుంది అనగానే నందగోపాల్ అప్పటికే షూట్ చేయడం వల్ల స్పృహ తప్పి కింద పడిపోతాడు. వీడు ఇక మనకి ఒక పాము లాంటి వాడు, వీడి అవసరం తీరిపోయింది కాబట్టి వీడిని పక్కన పంపించేస్తే అయిపోతుంది. ఇంకా ఎంతసేపు ఆ ఇల్లు మొత్తం కూడా ఖాళీ చేసేసి రోడ్డు మీద పడిన సీను నా కళ్ళకి కట్టినట్టుగా కనిపిస్తుంది సామంత్ అని చెప్పి ఇక మురిసిపోతూ ఉంటుంది. ఇక అక్కడికి వచ్చేస్తే మొత్తం కూడా జప్తు చేసుకుంటూ ఏంటి వంద కోట్ల రూపాయలకి ఇంకాస్త తగ్గినట్టుగానే అనిపిస్తుంది, దీన్ని బట్టి ఈ ఇంట్లో ఉన్న సోఫాలు సామాలు అన్నీ కూడా లెక్కింపు చేస్తే కరెక్ట్గా సరిపోతుంది, కాబట్టి ఈ ఇల్లు మొత్తం కూడా ఈ ఇంట్లో సామాన్లన్నీ కూడా మా బ్యాంకుకే చెందుతాయి అని చెప్పి అనగానే ఇక సీతారామయ్య అయితే నోటి వెంట ఒక్క మాట కూడా మాట్లాడు. కానీ అపర్ణకి సుభాష్కి మాత్రం ఒక మాట చెప్తాడు.
సుభాష్, నువ్వు ఇంటికి పెద్ద కొడుకువి, నువ్వు పెద్ద కోడలివి. మీ ఇద్దరూ ఏ రోజు కూడా ఎవరి విషయంలో కూడా న్యాయంగానే వెళ్ళారు. మీరు ఈ ఇంటి గౌరవం గురించి ఆలోచించి ఈ నిర్ణయానికి తల వంచారు. కానీ ఇక ప్రకాశానికి దానిలక్ష్మికి ఇష్టం లేదు, కానీ తప్పటం లేదు. నేను ఎప్పుడూ ఎవరికీ అన్యాయం చేయలేదు, ఇలా జరుగుతుందని ఊహించలేదు. కాబట్టి నన్ను క్షమించండి అని చెప్పి అనగానే ఇక వెంటనే అక్కడే ఉన్న రాజ్, తాతయ్య ఏం మాట్లాడుతున్నారు మీరు? మీరు ఏ తప్పు చేయలేదు, న్యాయంగా ఉన్నారు అనగానే చిట్టి నేను తప్పు చేశానేమోనని నీకు అనిపిస్తుందా అనగానే, ఏం మాట్లాడుతున్నావు బావా? నీతికి నిజాయితీకి మారు పేరు సీతారామయ్య గారు. మీ భార్యగా నేను మీ మీ భార్యగా నేను ఉన్నందుకు గర్వపడుతున్నాను. మీరు పెట్టిన సంతకానికి విలువ ఉంది. మీరు తలుచుకుంటే ఏదైనా చేయగలరు. మీరు ఎక్కడ రమ్మంటే అక్కడికి వస్తాను బాబా. ఇప్పుడు నాకు ఈ ఆస్తి అంతస్తు ముఖ్యం కాదు, మీరు ముఖ్యం, మీ మనస్తత్వం ముఖ్యం. మీలాంటి భర్త నాకు జన్మ జన్మలెత్తినా రాడు బావా అని చెప్పి ఇక బాధపడుతూ ఇక కన్నీరు మున్నీరు అవుతూ ఉంటుంది ఒక పక్క ఇందిరాదేవి. ఇక రాజ్ అయితే కావ్యని ఏంటి అనగానే ఇప్పుడే ఒక్క నిమిషం ఉండి అని చెప్పి ఫోన్ మాట్లాడతాను అని చెప్పి బయటకు వస్తుంది. అప్పుడే ఆల్రెడీ వీడియో పెట్టేస్తుంది. ఇక మొత్తానికైతే అప్పు అప్పు వీడియో ఓపెన్ చేసి ఏం పెట్టిందా అని చెప్పి చూసేసరికి ఇక అక్కడున్న లొకేషన్ మొత్తం కూడా పెడుతుంది. అక్కడ జరిగిన దుర్మార్గం అంతా కూడా ఇక చూపిస్తూ ఇక వీడియోలో ఇక నందగోపాల్ అలాగే ఇక పోలీస్ ఇద్దరు మాట్లాడుకున్న మాటలు మొత్తం కూడా ఇక రికార్డ్ అయి ఉంటాయి. ఒక్కసారిగా ఇక కావ్య అంటే నందగోపాలు అప్పుకి దొరికిపోయాడనమాట. ఇప్పుడు అప్పు ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, అసలు అప్పుకేమైంది అని చెప్పి, అంటే అప్పు అక్కడ ఆపదలో ఉందా అని చెప్పి ఇక వెంటనే రాజ్ దగ్గరకు వస్తుంది. రాజ్ని పక్కకు పిలిచి, ఏమండి ఒక గంట టైం ఏమని చెప్పండి, ఎన్ని రోజులు ఆగారు, ఒకే ఒక్క గంట టైం ఏమనండి, ఖచ్చితంగా మన ఆస్తి మనకు వస్తుంది, ఒక్కసారి ఈ వీడియో చూడండి అని చెప్పి చూపించగానే రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక వెంటనే పద కళావతి టైం అడుగుతాను అని చెప్పి ఇక బ్యాంక్ ఆఫీసర్లకి ఒక గంట టైం అడగగానే రుద్రాని, ఇన్ని రోజులు లేనిది ఈ ఒక్క గంటలో ఏం మహత్యరం చేస్తావు రాజ్, ఇంకా ఎందుకు అనవసరంగా మమ్మల్ని మోసం చేస్తావు, ఖచ్చితంగా ఆస్తులు జప్తు జరగడం ఖాయం, మేమందరం కూడా నీ పుణ్యమాని రోడ్డు మీదకి వెళ్ళడం ఖాయం అనగానే ఇక వెంటనే అక్కడే ఉన్న ఇందిరాదేవి, నోర్ముయ్, రాజ్ మూలంగా నువ్వు రోడ్డు మీద ఉన్నావా, నీకు బుద్ధుందా, రాజ్ అనేవాడు ఉన్నాడు కాబట్టే ఈరోజు ఈ ఇల్లు ఇలా గడిచింది, లేదంటే నీ కొడుకు నువ్వు ఎప్పుడో తగలేసేసేవాళ్ళు అని చెప్పి ఇందిరాదేవి రుద్రాని నోరు మోయిస్తుంది.
ఇక వెంటనే పో అక్కడ ఉన్న బ్యాంక్ ఆఫీసర్లు టైం ప్రకారం మేము పది రోజులు గడువు ఇచ్చాము, ఆ పది రోజులు కూడా పూర్తయ్యాయి. ఇక ఈరోజు పన్నెండు గంటల లోపల వేలంపాట ఇక ఈ ఆస్తులన్నీ కూడా జరగడం జరుగుతాయి. ఇదంతా గవర్నమెంట్కి సంబంధించింది కదా మేడం, ఇందులో మాదే ఉంది. ఇప్పుడు కరెక్ట్గా పదకొండు గంటలైంది, కరెక్ట్గా పన్నెండు గంటల లోపు మీరు నిజంగానే ఈ ఆస్తులన్నీ జప్తు జరుగుతాయి. మీరు అన్నట్టు ఒక గంట టైమే ఉంది అనగానే ఎక్కడికి రా రాజ్ అని చెప్పి ఇక సుభాష్ అంటూ ఉంటే ఇప్పుడే వస్తాను డాడీ అని చెప్పి ఇద్దరు కూడా కారులో చాలా స్పీడ్గా వెళ్తారు. ఇక మొత్తానికైతే ఇక కావ్య హ్యాండ్ బ్యాగ్ తీసుకొని వస్తుంది. ఎందుకు ఈ హ్యాండ్ బ్యాగ్ అనగానే ఏమీ లేదండి పదండి అని చెప్పి ఇక గబా గబా లోపలికి వెళ్ళగానే అప్పు ఇక లోపల ఇక మూలన ఇక చేతులు మొత్తం కూడా కట్లు విప్పుకోవడానికి ట్రై చేస్తూ ఉంటే ఒక్కసారిగా లోపల నుంచి ఇక కట్ చేస్తుంది కావ్య. చేతికి ఉన్న కట్టులు మొత్తం విప్పేస్తుంది. ఇక అప్పు అయితే నార్మల్గా ఉంటుంది. ఈ లోపల రాజ్ ఎంటర్ అవుతాడు. ఇక రాజ్ వెళ్ళగానే అనామిక అలాగే ఇక నందగోపాల్ ఇద్దరు కూడా ఇక డబ్బుని ఏ రకంగా ఎందులో ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఇక ఈ పోలీస్ ఆఫీసర్కి ఎంతో కొంత కుక్కలాగా కొన్ని బిస్కెట్లు పడేసినట్టుగా పడేద్దాం, ఇక ఈ అప్పు ఈ రోజుతో దీని బతుకు క్లోజ్ అయిపోతుంది అని చెప్పి రుద్రాని అంటూ ఉంటే ఒక్కసారిగా రాజ్ అయితే ఇక ముందుకు వచ్చి నుంచుంటాడు. ఒక్కసారిగా నందగోపాల్ షాక్ అయిపోతాడు. ఇదేంటి అనామిక, వీళ్ళందరూ కోరు కోరి మన బోన్లకే వచ్చి చిక్కుకుంటున్నారు, పద నడువు అని చెప్పి రాజ్ అంటూ ఉంటాడు. ఏంటి నడిచేది, నువ్వు ఇక్కడికి వచ్చి తప్పు చేసావు రాజ్, ఈరోజు ఆస్తులన్నీ పోయినా నీ ప్రాణం దక్కేదేమో, అనవసరంగా ఇక్కడికి వచ్చి చిక్కుకున్నావు, చూసావు కదా మీ మరదల సంగతి ఏంటో, అయినా నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు, మీ మరదల పాపం లొకేషన్ షేర్ చేసినట్టుంది అనగానే ఇక వెంటనే అప్పు అవునరా బాయ్ లొకేషన్ షేర్ చేశాను, నీకు నా చేతిలో మూడిందిరా బాయ్, ఎందాకంటే ఏదో అప్రమత్తంగా ఉన్నాను, ఇప్పుడు ఎందుకుంటాను అని చెప్పి వెనక నుంచి ఇక తుపాకీ గురిపెడుతుంది అప్పు. ఒక్కసారిగా అనామికకి ఏం అనాలో ఏం చెయ్యాలో అర్థం కాదు. ఇక ఎస్ఐని ఇక రెండు వైపులా నుంచోపెట్టి ఇక అప్పు సామంతిని అలాగే ఇక ఎస్ఐని ఇద్దరికి గురి పెడుతూ ఉంటుంది. ఇంతలో ఇక లోపల నుంచి ఇక ఏడుపు గొంతు వినపడుతూ ఉంటుంది. నందగోపాల్ దగ్గరికి వెళ్తాడు రాజ్. రాజ్ రాజ్ నన్ను క్షమించు రాజ్, మీ తాతయ్య మా తాతయ్య చాలా మంచి స్నేహితులు, ఆ స్నేహం అడ్డు పెట్టుకొని ఇక నేను చాలా రెచ్చిపోయాను, ఇదిగో ఈ బ్రహ్మ రాక్షసి ఆడమన్న ఆటలన్నీ ఆడాను, చివరాఖరికి నా ప్రాణాలే తీయాలనుకుంది, నేను చాలా పెద్ద తప్పు చేశాను, ఆ అప్పు మొత్తం నాది, నాది బాధ్యత అనగానే ఒక్కసారిగా రాజ్ రిలీఫ్ అయిపోతాడు. ఈ మాటే వచ్చి పోలీసుల ముందు చెప్పు అనగానే పోలీసుల ముందేంటి రాజ్, మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాను, నాకు కానీ చేతిలో బ్లడ్ అంతా పోతుంది రాజ్ అనగానే ఇక వెంటనే రాజు అయితే మెల్లగా నందగోపాల్ని లేపి లోపల నుంచి బయటకు తీసుకొస్తూ ఉంటే ఇంతలో దొంగలైతే అడ్డుపడతారు. రౌడీలతో ఇక రాజ్ ఫైట్ చేస్తూ ఉంటాడు. ఇక కావ్య ఒకవైపు, అప్పు ఇక అనామిక దగ్గరికి, ఇక అనామిక ముగ్గురు కొలిపి ఇక ఒక దగ్గరే ఉంటారు. అనామిక అయితే ఇక్కడికి వచ్చి అనవసరంగా తప్పు చేస్తారు, ఇక ఈ రోజుతో మీరైనా ఉండాలి, నేనైనా ఉండాలి. ఈ అనామిక ఓడిపోవడానికి అస్సలు ఇష్టపడదు. ఏంటి ఈరోజు నన్ను అరెస్ట్ చేయడానికే ఈ బెటాలియన్ వేసుకుని వచ్చావా రాజ్? చూడు, నువ్వు చూస్తా ఉన్న ఉండే లోపే ఇక్కడి నుంచి నేను ఎలా మాయమైపోయి వెళ్ళిపోతానో అని చెప్పి ఇక వెనక దారిలో నుంచి అనామిక వెళ్ళిపోబోతూ ఉంటే ఇక కావ్య ఒక్కసారిగా పరుగు పరుగున వెళ్తుంది. రాజ్కి ఏమీ అర్థం కాదు. ఇటువైపు రౌడీల్ని రాజ్ హ్యాండిల్ చేస్తూ ఉంటే మరొక పక్క అప్పు ఇక నందగోపాల్ని సారీ ఇక సామంత్ని ఇక ఎస్ఐని ఇద్దరిని కూడా తన హ్యాండ్ వర్లో చేసుకుంటుంది. ఎటు కాని పరిస్థితి. ఇక అప్పుడే వెంటనే కావ్య అనామిక వెనకాల పరుగు పరుగు పెడుతుంది. అనామికని ఇక పట్టుకొని ఖచ్చితంగా తీరాలని చెప్పి అక్కడే ఉన్న ఒక పెద్ద కర్రని ఇసిరి కొడుతుంది. దెబ్బకి కాళ్ళకు తగిలి కింద పడిపోతుంది అనామిక. అనామిక అని చెప్పి ఇక కావ్య అయితే చేత చెయ్యి ఇక దులుపుకుంటూ చేతిలో నుంచి ఇక వెనక నుంచి చీర పౌట ఇలా లోపలికి పెట్టి కుర్చీలు పైకి పెట్టి, ఏంటే ఏంటే అనామిక, ఇక్కడికి వచ్చిన వాళ్ళు అనవసరంగా నీ బోన్లోకి వచ్చామా? నువ్వేనే మమ్మల్ని కెలికావు, దుగ్గిరాల కుటుంబాన్ని నాశనం చేస్తావా? మా ఆస్తి మొత్తం కూడా కొట్టేసి నువ్వు హ్యాపీగా ఇక లైఫ్ని లీడ్ చేస్తావా? ఈ కావ్య మంచికి మంచి, చెడుకు చెడు, ఇప్పుడు చేయవే చూద్దాం అని చెప్పి అనగానే ఇక వెంటనే ఏంటే నన్నే పట్టుకుంటావా, చూడండి అనవసరంగా నా జోలికి వచ్చారు అని చెప్పి ఇక వెంటనే ఇంకొక నలుగురు పోలి ఇంకా నలుగురు దొంగల్ని ఇక వచ్చి కావ్యని పట్టుకోమంటుంది. కావ్య వెంటనే ఆగండి, ఏంటి దీని మాటలు విని ముందుకు వస్తున్నారు, ఇప్పుడు మీరందరూ కలిపి సెల్లో ఊచలు లెక్క పెట్టాలంటే ముందుకు రండి, ఎందుకంటే ఇక్కడ జరిగింది మొత్తం లైవ్ మొత్తం కూడా కమిషనర్ గారికి లైవ్ పెట్టి పెట్టేసి మరీ వచ్చాను. ఇక్కడ ఎవడైనా ఒక్కొక్కడు ఏ విధంగా ప్రవర్తించినా మొత్తం టీవీలో టెలికాస్ట్ అవుతుంది అనగానే దెబ్బకు షాక్ అయిపోతారు ఆ రౌడీలు. ఇక వెంటనే వెనకడుగు వేస్తూ ఉంటే అనామిక ఇంతలోనే, రేయ్ ఏదైనా పర్వాలేదు, మీకు డబ్బు ముఖ్యమా నేను ముఖ్యమా, మీరు టీవీల్లో కనపడరు, ఇక్కడ వీళ్ళని సమాప్తం చెయ్యాలి అంతే అనగానే అందులో ఒక ఇద్దరైతే అత్యాశకి పోయి కావ్య ముందుకు రాగానే కావ్య ఇక చేతిలో నుంచి హ్యాండ్ బ్యాగ్ తీసి అందులో ఉన్న కారం తీసి మొహం మీద ఒక్క కొట్టుడు కొడుతుంది. దెబ్బకి కళ్ళు కనపడక ఇద్దరు గిలగిల కొట్టుకుంటారు. ఇక అనామికని జుట్టు పట్టుకొని రెండు చెంపలు వాయించి ఇక అప్పు అలాగే కావ్య ఇద్దరు కూడా ఈడ్చుకొని వెళ్ళి అప్పు తెచ్చిన జీవులో పడేస్తారు. ఇక సంకెళ్ళు వేసి ఈడ్చుకుంటూ సామంతిని అలాగే ఎస్ఐని కూడా ఇక లోపల పడేస్తుంది అప్పు.
రాజ్ అయితే ఇక నందగోపాల్ని ఇక హాస్పిటల్కి తీసుకొని వెళ్ళడానికి ఇక లోపలికి వెళ్తూ ఉంటే, బయటకు వస్తూ ఉంటే ఇంతలో పోలీస్ బెటాలియన్ ఒకవైపు అంబులెన్స్ని తీసుకొని వస్తారు. ఇక నందగోపాల్ని చక్కగా కట్టుకట్టి నందగోపాల్ని ప్రాణాలని కాపాడతాడు రాజ్. ఇక వెంటనే రాజులు ఎప్పుడూ రాజులే. నిజంగా మీ తాతయ్య గారు మా తాతయ్యకి ఇంత ఆస్తి మీద షూరిటీ పెట్టారంటేనే నిజానికి ఆయన దేవుడితో సమానం. అలాంటి వ్యక్తులకి నేను మోసం చేశాను. నిజంగా నేను మోసం చేశాను కాబట్టి ఈరోజు నా ప్రాణం పోయే పరిస్థితి వచ్చింది. నా ప్రాణాన్ని పోసి నన్ను కాపాడిన రాజ్, కావ్య వీళ్ళకు ఎప్పుడు కూడా నేను రుణపడి ఉంటాను. మీరందరూ అనుకుంటున్నారు కదా నేను ఫైనాన్స్లో ఇక ఫైనాన్స్లో నష్టం వచ్చి బోర్డు తిప్పేశానని, కానీ లేదు, నా చేత బోర్డు తిప్పేసేలాగా చేసి నాకు డబ్బు మనిషిని చేసి డబ్బు వెరవేసి ఈ అనామిక సామంతులే నన్ను ఈ రకంగా నాటకం ఆడించారు. అందుకని ఖచ్చితంగా ఈ డబ్బు మొత్తం వీళ్ళ దగ్గరే ఉంది అని చెప్పి పోలీసుల ముందు నిజం మొత్తం కూడా ఇక కమిషనర్ గారి ముందు మొత్తం బట్టబయలు చేస్తాడు నందగోపాల్. ఇక ఎంతలోనే అప్పు సారీ ఇక దుగ్గిరాల కుటుంబంలో ఇక ఎప్పటికప్పుడు టైం అయిపోతూ ఉంటే ఇక ఇంతలోనే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఇక లోపల నుంచి బయట నుంచి లోపలికి వెళ్ళిపో లోపల నుంచి ఇక బయటికి నడుస్తూ ఉంటారు. ఇక వెంటనే సీతారామయ్య గారికి సంతకం చేయమని, మీ మనవడు ఇచ్చిన టైం పూర్తయిందండి, ఇక గడువు పూర్తయిపోయింది, సంతకం పెట్టండి అనగానే ఇక బాధపడుతూ ఇక సంతకం చేస్తాడు సీతారామయ్య. ఇంతలోనే ఒక్కసారిగా స్వప్న టీవీ ఆన్ చేసి పెడుతుంది. ఎందుకంటే కావ్య టీవీ ఆన్ చేయమని చెప్పడంతో అందరూ కూడా ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూస్తారు. ఇక మొత్తం నందగోపాల్ జరిగిన విషయం అంతా పోలీసులకి చెప్తున్న మాటలన్నీ కూడా లైవ్లో ఇక చూపిస్తూ ఉంటారు. దుగ్గిరాల కుటుంబంలో ఇక న్యాయానికి ప్రతిరూపాలుగా ఉన్న సీతారామయ్య గారు ఇక ఎంత మంచివారంటే ఒక్క ఒకే ఒక్క నమ్మకంతో వంద కోట్ల ఆస్తిని వదులుకుందామని సిద్ధపడ్డారు. అలాంటి వాళ్ళు నూటికో కోటికో ఒకరు ఉంటారు. దుర్మార్గులు ఇక ప్రపంచమంతా ఉంటారు. వాళ్ళెవరో కాదు, ఇదిగో ఇక్కడే ఉన్నారు, మొహాన్ని ఫోకస్ చేయండి అని చెప్పి టీవీ వాళ్ళు అనగానే ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆశ్చర్యపోతూ ఉంటారు. ఎవరబ్బా అని చెప్పి చూసేసరికి సామంత్ అనామిక ఇద్దరు కూడా ఇక మొహానికి ముసుగులు వేసుకొని ఇక చూస్తూ కవర్ చేసుకుంటూ ఉంటుంది అనామిక. ఒక్కసారిగా అప్పు వచ్చి చంప పగలకొట్టి ముసుగు తీసి, నీ మొహాన్ని అందరికీ చూపించాలి, నీలాంటి వాళ్ళు ఎక్కడ ఉన్నా ఎవరు ఉన్నా ఎవరు భయపడకండి, ఇక్కడ అప్పు ఎవరిని విడిచిపెట్టదు అని చెప్పి ఇక అనామికకి సంకెళ్ళు వేస్తున్న సీన్ ఇక కంటికి కట్టినట్టుగా టీవీలో చూపిస్తూ ఉంటారు. ఇక రుద్రాణి దెబ్బకు షాక్ అయిపోతుంది. ఒరేయ్ ఏంట్రా ఇదంతా, అనామిక ఇంత పని చేసిందా? ఎన్ని రోజులు అనామికతో ఫోన్లో మాట్లాడుతూ ఉన్నా కొంపతీసి నా కాల్ని కూడా ట్రాప్ చేసిందా అప్పు? ఒకవేళ నిజంగా చేస్తే మనిద్దరం గుడి ముందు ముష్టి వెతుక్కున్నట్టు కలగన్నాం కదా, అది నిజమైపోతుందా అనగానే ఇక వెంటనే మమ్మీ నా జోలికి రావద్దు మమ్మీ, నాకు ఇప్పటికే ఆస్తి మొత్తం కూడా లేదు అనేసరికి నేను నీ పార్టీ మార్చి మారిపోయి రాజ్ పార్టీలోకి వెళ్ళిపోయాలనుకున్నాను. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా కష్టపడలేను, నేను ఏ రోజు కూడా మూడు పూటల తిండి తప్ప ఏ పని చేయలేను, కాబట్టి నేను నీతో పాటు ఉంటే నేను అడుక్కోలేను మమ్మీ అని చెప్పి స్వప్న దగ్గరికి వచ్చేసి స్వప్న నన్ను క్షమించు స్వప్న అని చెప్పి ఇక వెంటనే రాహుల్ అయితే ఇక స్వప్న వెనకాలకు వెళ్ళిపోతాడు. ఇంతలోనే ఇక మొత్తానికైతే అక్కడ ఉన్న పోలీసులు ఇక అందరూ కూడా ఇమీడియట్లీగా దుగ్గిరాల కుటుంబానికి చేరుకుంటారు. ఇక అసలైన నంద మాకు దొరికాడు, నందానే వాగ్మూలం ఇచ్చాడు, ఖచ్చితంగా అతను అప్పు మొత్తం అతనే తీరుస్తానని, ఈ అప్పుకి సీతారామయ్య కుటుంబానికి ఎలాంటి సంబంధం లేదు, ఎక్కడవన్నీ అక్కడ వదిలేసి అక్కడి నుంచి బయలుదేరిపోండి అని చెప్పి పోలీస్ కమిషనర్ రాసిన ఇక లెటర్ తీసుకురాగానే ఒక్కసారిగా ఇక సీతారామయ్య పెట్టిన సంతకానికి ఇక అక్కడికక్కడే తీసేసి వచ్చిన బ్యాంక్ ఆఫీసర్లు అయితే నగలన్నీ ఆడవాళ్ళకి అప్పచెప్పి ఇక సీతారామయ్య గారికి కాళ్ళకి నమస్కరించి, మీలాంటి మనుషులు మేము డ్యూటీలో ఉన్నాం కాబట్టి మా పని అంతా చేస్తాం, కానీ మీలాంటి వాళ్ళని ఎక్కడా చూడలేదు, మీకు తగ్గ మనవరాలు మనవడే ఇక మొత్తానికి ఛేదించి మేము చేయకూడని మేము చేయాల్సిన పనులు కూడా వాళ్ళు చేశారు అని చెప్పి ఇక బ్యాంక్ ఆఫీసర్లు చెప్పడంతో ఇక సుభాష్, అపర్ణ అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక సుభాష్ అయితే నా కొడుకు ఎప్పుడు కూడా తప్పు చేయడు, నాకు ఆ నమ్మకం ఉంది, నా కోడలు ఏ రోజు కూడా న్యాయానికి ముందు వెళ్తుంది నాకు తెలుసు అని చెప్పి టీవీలో చూసి మురిసిపోతూ ఉంటారు. ఇక ఇంతలోనే ధాన్యలక్ష్మి చాలా బాధపడుతూ ఇక నడుచుకుంటూ లోపలికి వస్తూ ఉంటుంది. ఒక్కసారిగా ఇక అనామిక ఇక సామంత్ వీళ్ళందరి గురించి తెలుసుకొని చాలా బాధపడుతుంది. ఇక వెంటనే అపర్ణ, చూడు ధాన్యలక్ష్మి, అనవసరంగా ఒకానొకప్పుడు ఇక కళ్యాణ్ ప్రేమించాడని ఒకే ఒక కారణంతో ఆ అనామికని ఇంటికి తీసుకొని వచ్చి మహారాణిలాగా చూసుకొని నెత్తిన పెట్టుకున్నావు, కానీ అది ఏ రోజు కూడా మన కుటుంబం మీద పాములాగా పగ పెంచుకొని చివరాఖరికి ఆస్తులన్నీ కూడా ఇక మొత్తానికి కాజేయాలని చూసింది. ఈరోజు ఈరోజు అప్పు కావ్య ఉండడం వల్లే మన ఆస్తి మనందరికీ కూడా దక్కేలాగా జరిగింది. నిజానికి నువ్వు ఈ రుద్రాని సావాసం పట్టి నువ్వు ఎలా ఉండేదానివి, ఎలా అయిపోయావు అనగానే వెంటనే ఇక బాధపడుతూ ధాన్యలక్ష్మి కళ్ళ వెంట నీళ్ళతో, అక్క నువ్వు చెప్పింది నిజమే, నేను చాలా తప్పుగా ప్రవర్తించాను. ఇప్పుడు కానీ అప్పుని కానీ కావ్యని కానీ ఇద్దరికీ నన్ను క్షమించమని అడిగే అర్హత కూడా నాకు లేదు. ఎందుకంటే కావ్య గురించి నీకంటే ఎక్కువ నాకు తెలుసు. తనతో నేను ఒక ఫ్రెండ్ లాగా మసులుకునేదాన్ని. తనని ఏ రోజు కూడా ఒక్క మాట కూడా నేను అనేదాన్ని కాదు. కానీ నాకు ఇక కావ్యతో మాట్లాడే అర్హతే లేదనిపిస్తుంది. అప్పుని ఎంతగానో బాధ పెట్టాను. తను ఇంటికి వచ్చినప్పుడు నా కాళ్ళకు నమస్కారం చేసుకున్నప్పుడు కూడా నేను దూరంగా జరిగిపోయి అవమానించాను. ఈరోజు కనుక అప్పు కావ్య లేకపోయింటే ఈరోజు దుగ్గిరాల కుటుంబం రోడ్డు మీదకు వచ్చేసేది. రాజ్ ఇక వెన్నంటే ఉంటూ ఈ ఆస్తిని మొత్తం కూడా కాపాడుతూ తాత బాధ్యతల్ని తీసుకున్నాడు. బాధ్యతనంతా మర్చిపోయి ఆస్తి ఆస్తి అని చాలా గొడవలు పెట్టాను. నన్ను కుటుంబం అందరూ కూడా క్షమించాలి అని చెప్పి ధాన్యలక్ష్మి బాగా మారిపోతుంది. ఇక వెంటనే ఇక కావ్యరాజ్ చాలా గర్వంతో ఇక అప్పు ముగ్గురు కూడా ఇక కళ్యాణ్ నలుగురు వస్తారు. రాగానే ఇంట్లో అందరూ సంతోషపడడం చూసి కావ్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. తాతయ్య నాకు ఇచ్చిన ఈ బాధ్యత ఇక నేను మొయ్యలేను తాతయ్య, ఈ నా పేరు మీద ఉన్న ఆస్తిని మీ పేరు మీద రాసేయండి దయచేసి అనగానే ఇక వెంటనే అక్కడే ఉన్న ధాన్యలక్ష్మి సారీ రుద్రాని, అమ్మయ్య ఈ రోజుకైనా ఒక కరెక్ట్ నిర్ణయం తీసుకున్నాం అనగానే వెంటనే ధాన్యలక్ష్మి వచ్చి రుద్రాని చంప చెల్లుమని కొట్టి, ఇప్పుడు వరకు ఇంట్లో వాళ్ళు ఎవరు నిన్ను కొట్టకుండా ఉండడం వల్లే నువ్వు ఇంతగా చెలరేగిపోతున్నావు. ఈరోజు ఆస్తి కావ్య పేరు మీద ఉండడం వల్లే ఆస్తి మన చేతికి వచ్చింది. అయినా నువ్వెవరివి ఆస్తి గురించి మాట్లాడడానికి? ఎంత జరిగినా కూడా బాధ కూడా లేకుండా మళ్ళా కావ్య మీదే నిందలు వేస్తావా? ఇంకొకసారి ఇలాంటి నిందలు వేశావంటే మావయ్య గారు అత్తయ్య గారు నిన్ను కూతురులాగా ఇంట్లో ఉన్నా నేను అక్క కలిసి నిన్ను మాత్రం ఇంట్లో ఆడపడుచుగా లెక్కే వేయం, గుర్తుపెట్టుకో అనగానే సభాష్ ఆంటీ ఈరోజు కరెక్ట్గా మా మొదటి నుంచి వచ్చిన ఇక మా ముందుగా ఉన్న ధాన్యలక్ష్మి ఆంటీలాగా మాట్లాడారు అనగానే ఇక వెంటనే స్వప్న కూతుర్ని ఇందిరాదేవి ఎత్తుకొని, కాలం కలిసొచ్చిన వేళ ఈ ఈ పాప మన ఇంటికి వచ్చిన వేళ విశేషం, ఈరోజు మనం ఎలాంటి బాధలు పడకుండా ఇంట్లోనే ఉంటున్నాము అని చెప్పి అంటూ ఉండగానే ఇక మొత్తానికి కావ్య కావ్య ఏది అనగానే కావ్య వెంటనే ఇక్కడే ఉన్న అమ్మమ్మ గారు అని చెప్పి ఇక అంటూనే ఒక్కసారిగా కింద పడిపోతుంది. ఏమైంది కళావతి అని చెప్పి రాజ్ వెంటనే పరుగు పరుగున వెళ్ళగానే ఇక కావ్య గుడ్ న్యూస్ కడుపుతో ఉందన్న సంగతి తెలుసుకుంటారు దుగ్గిరాల కుటుంబం. రాబోయే ఎపిసోడ్స్లో కావ్యకి ఇక ప్రెగ్నెంట్ అని తెలిసి ఇక దుగ్గిరాల కుటుంబం అయితే ఎంతో గర్వపడి మొత్తానికైతే ఇక కావ్యని రాజ్ని చాలా మంచిగా ఇక దుగ్గిరాల కుటుంబం అయితే చూసుకుంటూ ఉంటుంది. రాబోయే ఎపిసోడ్లు చాలా ఇంట్రెస్టింగ్గా ఇలాగే సాగబోతూ ఉంటాయి ఫ్రెండ్స్. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.